లోకమంతా నన్ను వీడినా యేసయ్య నన్ను వదలడు. తల్లిదండ్రులే తరిమేసిన యేసయ్య నా తోడులే.
తీసి వాయించండి.
స్నేహితులే కాదన్నాను కడవరకు తన స్నేహమే.
మీరు కూడా పాడుతూ చప్పట్లు కొట్టండి.
ప్రియురాలే వెళ్ళిపోయినా నా ప్రియుడు యేసయ్యలే.
మీరు కూడా ఆనందంగా పాడుతూ చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా, లే లే హల్లెలూయా, స్తోత్రము స్తోత్రము స్తోత్రం ప్రభువా, హల్లెలూయా హల్లెలూయా,
ఇంకా హుషారు, హుషారుగా జోరుగా పాడండి.
స్తోత్రం ప్రభువా తండ్రి, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఆపండి,
హల్లే
ఈ తప్పు. ఏదైనా విషయం ఉందంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడుకోవాలి తప్ప జనాలు అలా హిప్నాటిజం చేయకూడదు.
అరే ఏం అర్థం కాలేదు అసలు.
జనాలకు ఎప్పుడైతే వివేకం మేలుకుంటుందో అప్పుడు యేసు నీకోసమే బలయ్యాడు, నీకోసమే ప్రాణం పెట్టాడంటూ వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం మీకు అలవాటే కదా. యేసుని బాగానే వాడుకుంటున్నారు సరే, మరి మీ బైబిల్ దేవుడి గురించి ఎందుకు చెప్పరు? ఓహో, ఆయన ఆడవాళ్ళని పసిపిల్లల్ని అడ్డంగా నరికించాడు, కొన్ని జాతుల్ని నిర్దాక్షిణ్యంగా తుడిచేయమన్నాడనే, బానిసత్వాన్ని జాతి వివక్షని ప్రేరేపించాడనే, ఇతర దేవతల విగ్రహాల్ని పగలగొట్టమన్నాడనే, తనని గాక వేరే దేవతలను పూజించే వాళ్ళని రాళ్లతో సావగొట్టించాడనే.
అది ఎప్పుడూ పాత నిబంధన కాలంలో 3000 సంవత్సరాల క్రితం. కొత్త నిబంధన కాలంలో అలా చేయలేదు. ఏం పాస్టర్ గారు చేశారా?
అది
కొత్త నిబంధన కాలంలో ఎవరినీ చంపలేదు.
అంటే మారిపోయాడు, మారు మనసు పొందాడు. సరే మంచిది. మరి అలా అయితే మాపై వివక్ష జరిగింది కూడా కొన్ని తరాలకి పూర్వం. మారిపోయిన మీ దేవుణ్ణి ఆహ్వానించినట్లుగా మారిపోయిన ఆ మనుషుల్ని కూడా మనం ఆహ్వానించాలి కదా. మీ దేవుడే తప్పు చేయంగా లేంది పాపం వీళ్ళు మామూలు మనుషులు, వీళ్లదేముంది. ఇంకా చెప్పాలంటే మా తాత ముత్తాతలు పొందిన వివక్షకి అవమానానికి ప్రతిగా మాకు రిజర్వేషన్లు దక్కాయి, కొంతైనా నష్టపరిహారం పొందాం. కానీ మీ దేవుడు చేసిన హత్యలకి దుర్మార్గాలకి ఇంతవరకు ఎవరు నష్టపరిహారమే చెల్లించలేదు.
ఒక్క నిమిషం ఆగండి. అసలు విషయం వదిలేసి ఎటేటో వెళ్ళిపోతున్నారు మీరు. ఇదిగోండి పాస్టర్ గారు, మన పల్లెల్లో చర్చి ఎందుకు ఉండాలి, అసలు చర్చి అవసరమేంటో మీరు వివరంగా చెప్పండి. ఇదిగో దానియేలు, చర్చి ఉండడం వల్ల వచ్చే నష్టమేంటి, చర్చి ఎందుకు ఉండకూడదో నువ్వు ముక్కుసూటిగా చెప్పు. ఆ పాయింట్కి రండి ముందు.
అది అలా అడగండి సర్పంచ్ గారు. చర్చి దేవుడి మందిరం, నిత్య జీవానికి మార్గం.
ఆ నిత్యజీవం పేరు చెప్పి ఈ అమాయకులకి నిత్య నరకం చూపిస్తున్నారు. నాకొక డౌట్ పాస్టర్ గారు, మీకు నిజంగా నిత్యజీవం మీద నమ్మకం ఉంటే మీరు ఎప్పుడో అక్కడికి పోయి ఉండొచ్చు కదా. ఇంకా ఈ పాపిష్టి లోకంలో బతకడానికి పాకులాడటం ఎందుకు?
ఎవరిని ఎప్పుడు తన దగ్గరికి తీసుకుపోవాలో దేవుని చిత్తం. నువ్వు పొమ్మంటే పోతావా ఏంటి? నువ్వెన్ని చెప్పినా యేసయ్య చనిపోయి తిరిగి లేచిన దేవుడు, ఆయనే పరలోకానికి మార్గం.
మీ దేవుడు చనిపోయి తిరిగి లేచాడన్నది కల్పితం. మా నాయకుడు జీవోత్సవాల్లో ఉన్న జాతిలో జవసత్వాలు నింపాడన్నది నిజం. కాబట్టి ఇక్కడ ఉండాల్సింది చర్చి కాదు, అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం.
అద్గది ఇప్పుడు దొరికావురా.
మిమ్మల్ని అనగదొక్కి జీవోత్సవంలా మార్చింది నువ్వు సమర్థిస్తూ వెనకేసుకొస్తున్న హిందూ మతం కాదా?
సరే, హిందూ మతం మా జాతిని అణగదొక్కిందే అనుకుందాం. మరి మీ క్రైస్తవులే 250 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు కదా, అప్పుడెందుకు దళితులు అభివృద్ధి చెందలేదు? కొన్ని దశాబ్దాలుగా మెజారిటీ దళితులు మీ క్రైస్తవ మతంలోనే ఉన్నారు. అప్పుడెందుకు దళితులు అభివృద్ధి చెందలేదు? మీరు దళితుల్ని మతం మార్చారు తప్ప వాళ్ళ బ్రతుకుల్ని మార్చలేదు. అంబేద్కర్ మా వాళ్ళ బ్రతుకులు బాగుపడాలనుకున్నాడు, అందుకు రిజర్వేషన్లు ఉండాలనుకున్నాడు. కానీ మీరు మాత్రం వాళ్ళని చదువులు ఉద్యోగాల దాకా వెళ్ళనీయకుండా మీ చర్చిలోనే ఆపేశారు. ఆయన ఆశించింది జరిగి ఉండేది, మీ చర్చి ఆయన ఆశయాలకు అడ్డుపడకుండా ఉండి ఉంటే. అంబేద్కర్ నా వాళ్ళు సొంతంగా ఆలోచించే స్థాయికి ఎదగాలనుకున్నాడు. ఆయన ఆశించింది జరిగి ఉండేది, మీరు వీళ్ళని గొర్రెలుగా మార్చకుండా ఉండి ఉంటే. సంపాదనలో దశమ భాగం, సమయంలో దశమ భాగం, ఆస్తులు అమ్మినా దశమ భాగం, అప్పులు తెచ్చుకుంటే అందులోనూ దశమ భాగం, పంట పండినా వంట వండినా మీ ట్యాక్స్ మీదే. రైతులకు ట్యాక్స్ వేయకుండా ప్రభుత్వాలు కూడా వదిలేశాయి. కానీ మీరు మాత్రం రైతులు, రైతు కూలీలు, కార్మికులు, రిక్షా వాళ్ళు ఇలా ఎవరిని వదలకుండా క్రైస్తవులు అయితే చాలు 10% ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. యేసు మీకోసం రక్తం కార్చాడంటూ మీరు వీళ్ళ రక్తం తాగుతున్నారు. వాడి స్పీచ్ వింటే నేనే మారిపోయేలా ఉన్నాను. ఇంకా అక్కడ వాళ్ళ పరిస్థితి ఏమంటావు?
ఏహే, వీటికి కూడా సమాధానం చెప్పలేకపోయారా? నేనైతే వీటి బాబు లాంటి ప్రశ్నలను కూడా ఎన్కౌంటర్ చేయగలను.
వాటి బాబు లాంటి ప్రశ్నలు కూడా అడిగాడు, అవి కూడా వినండి.
అంబేద్కర్ హిందుత్వంలో లేడు, మీ క్రైస్తవంలో లేడు, బౌద్ధంలోకి వెళ్ళారు. బౌద్ధం హిందుత్వంలోని యోగా ధ్యాన మార్గాల నుండి వచ్చింది తప్ప మీ క్రైస్తవ మతం నుండి కాదు. అంబేద్కర్ అనుచరులుగా మేము బౌద్ధంలోకి వెళ్తామంటే హిందుత్వం సమ్మతిస్తుంది. మీ క్రైస్తవ్యం ఒప్పుకుంటుందా, లేక మమ్మల్ని నరకంలో వేస్తుందా? అంబేద్కర్ గారు తప్పు కల్పితం అని ఖండించిన ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ బ్రిటిషర్ల బూట్లు నాకే మీకు ఆయన పేరెత్తే అర్హత ఉందా?
ఏం పాస్టర్ గారు, వీటికి సమాధానం చెప్పండి.
అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా బాబు.
దానియేలు చర్చి పాస్టర్లు వారి వారి వాదనలు వినిపించారు. దానియేలు మద్దతు ఇచ్చేవాళ్ళు గీతకి ఈ పక్కన నిలబడండి, చర్చి పాస్టర్లకి మద్దతు ఇచ్చేవాళ్ళు ఈ పక్కన నిలబడండి. 1 2 5 9 15 25 30.
రెండు వర్గాల వారికి ప్రజాభిప్రాయం సమానంగా వచ్చినందువల్ల చర్చల విషయమై ఈ గ్రామ సభలో స్పష్టమైన తీర్మానం జరగలేదని కలెక్టర్ గారికి తెలియజేస్తాం.
అలా ఎలా చెప్తారండి? ఇంతమంది సపోర్ట్ చేస్తుంటే మాకు చర్చి లేకపోతే ఎలా? ఏమాయ్,
వీళ్ళందరికీ హక్కులు లేవా? వీళ్ళది అభిప్రాయం కాదా? ఇంతమంది క్రైస్తవులు మాకు చర్చి వద్దని ఓటేశారంటే మీరు నైతికంగా పతనమైనట్లే, నైతికంగా ఓడిపోయినట్లే.
మరి మా వాళ్ళ పరిస్థితి ఏంటండి? మేము ప్రార్థన చేసుకోవద్దా?
వీళ్ళు కూడా ఒకప్పుడు మీ విశ్వాసులు అయినప్పటికీ వాళ్ళందరూ తిరుగుబాటు చేశారు మీ మీద. మీ బానిసత్వం నుంచి బయటకు వచ్చేశారు. మాకు చర్చి వద్దని చెప్పి నిర్దిష్టంగా తీర్పు చెప్పారు ఈరోజు.
ఏమయ్యా సైలెంట్గా ఉంటారేంటి? చెప్పండి.
చెప్పండి, గట్టిగా చెప్పండి.
అదిగో చూసావా? కావాలి.
మన మజాకా.
సూపర్ రా బుడ్డోడా.
శభాష్ పాస్టర్ గారు, శభాష్. భవిష్యత్తు భారతం ఈ పిల్లల్లో నా కళ్ళ ముందే కదలాడుతుంది. మీ బ్రతుకు తెరువు కోసం వీళ్ళ భవిష్యత్తును బూడితిపాలు చేసిన మీ తెలివికి నా జోహార్లు. వాళ్ళ తల్లిదండ్రులు కట్టుబానిసల్లా ఇన్ని రోజులు మీకు గొడ్డు చాకరీ చేసినందుకు బాల్యంలోనే మీరు నేర్పిన ఈ మతోన్మాద మూఢత్వానికి నా సెల్యూట్.
ఏమయ్యా, నా ఓటు వేయక్కర్లేదా? వెళ్ళు పెద్దాయన. నమస్కారం అయ్యా.
కృపారావు అని మన విశ్వాసే.
ఆహా.
మొన్నటిదాకా వాళ్ళ అమ్మాయి దగ్గర ఉండేవాడు. మనల్ని గెలిపించడం కోసం ఆ ప్రభువే పంపించుంటాడు. ఇదిగో ఇంకెందుకు లేటు, ఓటు మనకేసే చెప్తాను.
అయితే ఓటు మనకే.
ఇంకా మనం గెలిచేసినట్టేనండి.
ఓటు మనకి వేసినట్టే.
అర్జున్.
నా ఒక్కగానొక్క కూతురు శ్యామలకేమైందో మీకు తెలుసా? ఉన్నట్టుండి దానికి జబ్బు చేసింది. జబ్బు చేస్తే పాస్టర్ గారు ప్రార్థన చేస్తే తగ్గిపోతుంది అన్నాడు. కానీ రోజు రోజుకి రోగం ఎక్కువైపోయింది. డాక్టర్ గారు కిడ్నీలు దెబ్బతిన్నాయి, వైద్యం చేయాలన్నారు. ఒక్కో రూపాయి రూపాయి కూడబెట్టుకుంది. అంతలోకి పాస్టర్ గారి పెళ్లి రోజు వచ్చింది. పాస్టర్ గారికి బంగారపు ఉంగరం చేపిస్తే అద్భుతం జరిగి స్వస్థత కలుగుద్దని చెప్పింది పాస్టర్ అమ్మ. దాని మాటలు నమ్మింది అంతే. దాని ఇద్దరు పిల్లలు తల్లి లేని అనాథలైపోయారు. నా బిడ్డ చచ్చిపోలేదు, చంపేశారయ్యా ఈ పాస్టర్లు చంపేశారయ్యా. దానియేలు గెలవాలా, దానియేలు గెలవాలా. ఒరే దానియేలు, నువ్వొక 10 సంవత్సరాల ముందు పుట్టుంటే నా కూతురు బతికుండేదిరా, బతికుండేదిరా, బతికుండేది, బతికుండేదిరా.
మతోన్మాద మూఢత్వం ఓడిపోయింది, అంబేద్కర్ ఆశయం గెలిచింది. జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఛీ! కొంపలంటిచ్చారు కదరా. ఇన్ని రోజులు అంబేద్కర్ క్రైస్తవుడే అని ప్రచారం చేసుకుంటొచ్చాం. ఆ పల్లెలో రగిలిన నిప్పు రవ్వ కారు చిచ్చుగా మారి మిగతా పల్లెలకు పాకి మన కోటలు తగలెట్టక ముందే దాన్నక్కడే తొక్కి ఆర్పేయాలి. ఇక మీ వల్ల కాదురా, నేనే రంగంలో దిగుతాను. యుద్ధం యెహోవాదే.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకుని హిందుత్వాన్ని కబళించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మత మార్పిడి ముఠాల ఆట కట్టించడానికి shiva shakthi నిర్మించినటువంటి ఈ జై భీమ్ చిత్రం మీ అందరినీ ఆలోచింపచేసిందని, మీ అందరూ ఆస్వాదించారని భావిస్తున్నాం. మరి ఈ సినిమా మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ సినిమాకి కంటిన్యూషన్ ఉంటుందా, సీక్వెల్గా రెండవ భాగం వస్తుందా అని మీలో కొంతమందికి ఒక సందేహం లేదా ఒక ప్రశ్న కలగవచ్చు. అది మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మేము చేసేటటువంటి ఏ కార్యక్రమాలైనా, తీసేటటువంటి ఏ షార్ట్ ఫిల్మ్స్ అయినా అవన్నీ మీ యొక్క సపోర్ట్తోనే చేయగలుగుతాం. అలాగే రాబోయే 6 నెలల కాలంలో ఒక కార్యక్రమాల ప్రణాళికని రూపొందించాం. ఇందుకు కొంత నిధుల సమీకరణ అవసరం ఉంది. సుమారుగా 1000 రూపాయల చొప్పున డొనేట్ చేసేటటువంటి 3000 మంది దాతల అవసరం ఉంది. వీలున్న వారు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ ధార్మిక యజ్ఞంలో మేము మరింత సమర్థవంతంగా, ఉత్సాహవంతంగా పనిచేయడానికి ప్రోత్సహించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.